హలో అండి, జయకమల్ రెసిపీకి welcome. ఈరోజు మనం చేసుకునే వంట పెసరకట్టు. ఇది సమ్మర్లో చాలా బాగుంటుందండి. సమ్మర్లో మనకి అది బాడీలో కూడా వేడి హీట్ ఎక్కువ ఉంటుంది మనకి. ఈ పెసరకట్టు వల్ల ఏంటంటే మనకి బాడీ చలవ చేస్తుంది. పెసరకట్టుకి కావాల్సిన పదార్థాలండి: పెసరపప్పు half cup, one onion, three పచ్చిమిర్చి, కొంచెం పసుపు, half tablespoon oil, half spoon కారం కూడా తీసుకోవాలి. పోపు పెట్టుకోవడానికి two tablespoon oil, half spoon ghee కావాలి. అండ్ ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. నేను ఒక కప్, చిన్న కప్ తీసుకున్నాను. ఇవి దోరగా వేపుకోవాలి. వేపుకుంటేనండి టేస్ట్ చాలా బాగుంటుంది. పెసరపప్పు వేగిపోయినాయండి, మంచి స్మెల్ వస్తుందండి పెసరపప్పు వేగేటప్పుడు. ఇప్పుడు కుక్కర్లో వేసుకుంటున్నాను పెసరపప్పు. వేసేసి దీనిలో కొంచెం వాటర్ పోసుకోవాలండి. పెసరపప్పు హాఫ్ కప్ తీసుకుంటే త్రీ కప్స్ వాటర్ వేయాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి తరిగినవి వేసేసుకుంటున్నాను. కొంచెం పసుపు, కొంచెం కూర కారం అండి, కొంచెం అండి ఒక హాఫ్ స్పూను ఆయిల్ వేస్తే పెసరపప్పు సాఫ్ట్గా ఉడుకుతుంది అనమాట. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను, లిడ్ పెట్టేస్తున్నాను. టూ త్రీ విజిల్స్ రాన్ రానిచ్చుకోవాలి. మూత తీసేస్తున్నాను, ఉడికిపోయింది. అగో చూడండి. ఇప్పుడు దీంట్లో కొంచెం సరిపడా సాల్ట్ వేస్తున్నాను. దీనిలో తక్కువే పడుతుందండి సాల్ట్, ఎందుకంటే పులుపు చింతపండు టమాటాలు ఏమి యాడ్ చేయం కదా మనం, అందుకని దీనిలో సాల్ట్ కొంచెమే వేసుకోవాలి. అప్పుడే మనకి కమ్మటి రుచి వస్తుంది. చూడండి, ఇట్లా ఇలా మెదుపుకుంటూ ఉంటే చక్కగా సాఫ్ట్గా మెత్తగా అయిపోతుంది. నెక్స్ట్ దీన్ని పక్కన పెట్టేసుకుని పోపు పెట్టేసుకోవడమేనండి. పోపు పెట్టుకుంటే రెడీ అయిపోతుంది. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. కొంచెం ఆవాలు జీలకర్ర కలిపి వేసేసుకుంటున్నాను. ఒక ఎండుమిర్చి వేగిపోయిందండి, కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం గీ కూడానండి, గీ కూడా వేసేస్తే ఇంకా టేస్ట్ కమ్మగా వస్తుంది అనమాట. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఇంగువ గీ వేసేసి కరిగిపోయింది చూసారా వేడి మీద. నేను కొంచెం ఇంగువ కూడా వేస్తున్నానండి. ఇంగువ వేస్తే మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఈ పెసరకట్లో ఈ పోపు వేసేస్తున్నాను.
రైస్తో పాటు పెసరకట్టు రెడీ అండి. టేస్ట్ చేసేస్తే తెలుస్తుంది ఎంత బాగుంటుందో. మీరు ప్రిపేర్ చేసుకుని టేస్ట్ చేసి నాకు కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో నేను ఇంకా వెరైటీస్ చేయాలి అంటే మీ సపోర్ట్ కావాలి కదండి. Thank you.